ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 12 సంవత్సరాల తర్వాత ఈ రాశిలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. 2025లో ఈ రాశుల వారికి లక్ష్మీదేవి ఆశీస్సులతో ధనవర్షం. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిశాస్త్రం ప్రకారము గ్రహాల రాశి మార్పులు జీవితంపై పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. ప్రతి గ్రహము క్రమ వ్యవధిలో రాశిని మారుస్తుంది. అందువల్ల కొన్నిసార్లు ఇవి ఇతర గ్రహాలతో కలిసి యోగాలను ఏర్పరుస్తాయి. కొత్త ఏడాదిలో లక్ష్మీనారాయణ రాజయోగంతో కొన్ని రాశులకు కలిసి వస్తుంది. సుమారు 12 సంవత్సరాల తర్వాత మీనరాశిలో 2025లో అత్యంత శుభప్రదమైన రాజయోగం ఏర్పడనుంది. అంటే గ్రహాల రాకుమారుడైన బుధుడు, శుక్రుడు కలిస్తే లక్ష్మీనారాయణ యోగం ఏర్పడనుంది. ఈ రాజయోగము ఒకరి ధన ప్రవాహాన్ని పెంచుతుంది. ఆర్థిక పరిస్థితిలో మంచి పురోగతిని కలిగిస్తుంది. అలాంటి రాజయోగము ఫిబ్రవరి 27, 2025న జరుగుతుంది. ఈ రాజయోగ ప్రభావము అన్ని రాసుల వారిలోనూ కనిపిస్తున్నప్పటికీ కొన్ని రాసుల వారు ఈ రాజయోగం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంది. మీనరాశిలో లక్ష్మీనారాయణ రాజయోగం ఉండటం వల్ల ఎవరికి అదృష్టం వరిస్తుందో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. మీనరాశి మొదటి రాశిలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఇది ఈ రాశి వారికి ఆకస్మిక ధన ప్రవాహం పెరుగుతుంది. పని వ్యాపారములో చాలా లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాల పెంపు మొదలైనవి లభించే అవకాశం ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబము, స్నేహితులు సహకారంతో మీరు మీ లక్ష్యాన్ని సులభంగా సాధించగలుగుతారు. కుంభరాశి. కుంభరాశి వారు పని వ్యాపారంలో మంచి విజయాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఏ విషయంలోనైనా సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ఉద్యోగం ప్రారంభించడానికి ఈ కాలం అనుకూలమైనది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. మీరు ఆర్థికంగా అదృష్టవంతులు అవుతారు.
మిథున రాశి. మిథున రాశి వారు వ్యాపారంలో మంచి విజయాన్ని పొందుతారు. కార్యాలయంలో ఉన్నతాధికారుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. కొందరికి జీతాలు, పదోన్నతులు లభించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబములో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారులకు చాలా లాభాలు వస్తాయి. అదృష్టం పూర్తి సహకారంతో మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులు అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.